సార్వత్రిక ఎన్నికల వేళ రాంచీలో కోట్ల రూపాయల డబ్బు బయటపడడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అది కూడా ఓ హౌస్ కీపర్ ఇంట్లో కావడంతో ఈ డబ్బు ఎవరిదనే దానిపై చర్చ జరుగుతోంది. Jharkhand లోని ఓ ఇంట్లో బయటపడ్డ కోట్లాది రూపాయల సొమ్ము ఎక్కడిది? డబ్బు బయటపడిన హౌస్ కీపర్ కి అక్కడి రాష్ట్ర మంత్రి అలంగీర్ ఆలంతో సంబంధాలున్నాయా?
సార్వత్రిక ఎన్నికల వేళ jharkhand రాజధాని రాంచీలో కోట్ల రూపాయల డబ్బు బయటపడడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. సాధారణంగా ఎన్నికల సమయంలో డబ్బు పట్టుబడడం చూస్తూ ఉంటాం. కానీ ఒక ఇంట్లో కోట్లాది రూపాయల డబ్బు బయటపడడం అంటే అంత సాధారణ విషయం కాదు. అది కూడా అక్కడి రాష్ట్ర మంత్రి సహాయకుడికి చెందిన హౌస్ కీపర్ ఇంట్లో భారీ మొత్తంలో నోట్ల కట్టలు బయటపడడంతో ఈ వ్యవహారం Jharkhand తో పాటు దేశవ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. లోక్సభ ఎన్నికల వేళ jharkhand మంత్రి, కాంగ్రెస్ నేత ఆలంగీర్ ఆలం పిఏ పని మనిషి ఇంట్లో 25 కోట్ల నగదును జప్తు చేశారు ఈడీ అధికారులు. ఈ డబ్బు మంత్రి పిఏ సంజీవ్ లాల్కు చెందినదని పని మనిషి జహంగీర్ ఆలం ఈడీ అధికారుల ఎదుట అంగీకరించినట్లు తెలుస్తోంది. మనీ లాండరింగ్ కేసు విషయంలో రాంచీలోని పలు ప్రాంతాల్లో ఈడీ సోదాలు నిర్వహించింది. jharkhand గ్రామీణాభివృద్ధి శాఖ chief engineer Virendra Kumar Ram money లాండరింగ్కు సంబంధించిన కేసులో భాగంగా ఈడీ అధికారులు మంత్రి పిఏ పని మనిషి ఇంట్లో సోదాలు జరిపారు. ఈ క్రమంలో అతడి ఇంటి నుంచి 25 కోట్ల నగదు, బంగారు ఆభరణాలు ఈడీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రాంచీలోని గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేసిన చీఫ్ ఇంజనీర్ వీరేంద్ర కుమార్ రామ్ కాంట్రాక్టర్ల నుంచి డబ్బులు తీసుకుని వారికి పనులు ఇచ్చారని ఆరోపణలున్నాయి. ఈ క్రమంలో వీరేంద్ర కుమార్ ఇంటిపై దాడులు నిర్వహించి భారీగా నగదును స్వాధీనం చేసుకుంది ఈడీ. అంతేకాక ఈ అక్రమ ధనాన్ని వీరేంద్ర కుటుంబం విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి ఉపయోగించిందని ఈడీ అప్పట్లో పేర్కొంది. jharkhand ఏసీబీ ఫిర్యాదు మేరకు వీరేంద్రపై మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద కేసు నమోదు చేసి 2023 ఫిబ్రవరిలో వీరేంద్రను అరెస్ట్ చేసింది. అలాగే రాష్ట్రానికి చెందిన పలువురు రాజకీయ నేతలతో వీరేంద్ర జరిపిన లావాదేవీల వివరాలతో కూడిన పెన్డ్రైవ్ను ఇదివరకే అధికారులు స్వాధీనం చేసుకున్నారు. దీని ఆధారంగానే ఈడీ సోదాలు జరిపినట్లు తెలుస్తోంది.
jharkhand రాష్ట్ర మంత్రి అలంగీర్ పిఏకి చెందిన పని మనిషి ఇంట్లో భారీ సంఖ్యలో కరెన్సీ నోట్లు బయటపడడంతో ఎన్నికల వేళ ఈ పరిణామం కలకలం సృష్టిస్తోంది. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అలంగీర్ ఆలం వ్యక్తిగత కార్యదర్శి సంజీవ్ లాల్ సహాయకుడికి చెందినదిగా భావిస్తోన్న ఇంట్లో కోట్లాది రూపాయల కరెన్సీ నోట్లు దర్శనమివ్వడంతో ఈ వ్యవహారంపై ఇప్పుడు జోరుగా చర్చ జరుగుతోంది. jharkhand ముఖ్యమంత్రి చంపయి సోరెన్ కేబినెట్లో ఆలంగీర్ ఆలం గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతల్లో ఆలంగీర్ ఆలం ఒకరు. ఆయన పాకూర్ అసెంబ్లీ స్థానం నుంచి విజయం సాధించారు. లోక్సభ ఎన్నికల వేళ ఆయన పిఏ పని మనిషి ఇంట్లో 25 కోట్ల నగదు సీజ్ కావడం ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశమైంది. సార్వత్రిక ఎన్నికల వేళ రాంచీలో గుట్టలుగా డబ్బులు బయటపడడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. ఇప్పటికే లెక్కల్లో చూపని 25 కోట్లను మంత్రి ఆలంగీర్ పిఏ పనిమనిషి ఇంటి నుంచి స్వాధీనం చేసుకోగా సదరు వ్యక్తికి jharkhand రాష్ట్ర మంత్రి ఆలంగీర్ ఆలంతో సంబంధాలు ఉన్నట్లు అనుమానిస్తున్నారు ఈడీ అధికారులు. తాజాగా 25 కోట్లు బయటపడిన ఇల్లు మంత్రి ఆలంగీర్ ఆలం వ్యక్తిగత కార్యదర్శి సంజీవ్ లాల్ సహాయకుడు జహంగీర్దిగా తేలింది. అతడి జీతం 15,000 మాత్రమే. ఇక జహంగీర్ ఇంట్లో కోట్ల కొద్దీ నగదు బయటపడడంతో స్థానికులు సైతం ఆశ్చర్యపోయారు. వీటిని లెక్కించేందుకు బ్యాంకుల నుంచి యంత్రాలను తెప్పించారు. దీంతో పాటు కొంత బంగారం కూడా గుర్తించినట్లు తెలుస్తోంది. ఈ మొత్తం వ్యవహారంతో మంత్రి ఆలంగీర్కు సంబంధం ఉందనే అనుమానాల నేపథ్యంలో ఆయన గురించే చర్చ జరుగుతోంది. jharkhand లో అలంగీర్ సీనియర్ కాంగ్రెస్ నాయకుడు. పకూర్ నియోజకవర్గం నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు అలంగీర్. 2006లో jharkhand రాష్ట్ర స్పీకర్గా కూడా పనిచేశారు. 2009లో ఓటమి పాలైన అలంగీర్ 2014, 2019 ఎన్నికల్లో విజయం సాధించారు. ప్రస్తుతం అలంగీర్ వయసు 70 ఏళ్లు. చంపాయి సోరెన్ మంత్రివర్గంలో గ్రామీణ మంత్రిత్వ శాఖను నిర్వహిస్తున్నారు. హేమంత్ సోరెన్ జైలుకు వెళ్లిన తర్వాత ఏర్పడిన చంపాయి ప్రభుత్వంలో అలంగీర్ను ఉప ముఖ్యమంత్రిని చేయాలనే చర్చ బలంగా నడవడం ఆయన పలుకుబడిని తెలియజేస్తుంది. ఇక అలంగీర్ ప్రమాణ స్వీకారం కూడా ముఖ్యమంత్రితో పాటే జరగడం విశేషం.
సార్వత్రిక ఎన్నికల వేళ రాంచీలో గుట్టలుగా డబ్బులు బయటపడడం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. jharkhand రాష్ట్ర మంత్రి అలంగీర్ వ్యక్తిగత కార్యదర్శికి చెందిన హౌస్ కీపర్ ఇంట్లో భారీ మొత్తంలో నగదు బయటపడడంతో ఈ వ్యవహారంలో మంత్రి పాత్రపై ఈడీ అనుమానాలు వ్యక్తం చేస్తోంది.